Jai Sai master. Jai Sai master.
1975లో master గారిని చెన్నై రూమ్‌లో దర్శనం చేసుకున్నాం. ఆయన దగ్గర చాలా ప్రజెన్స్ ఉంది. విపరీతమైన ప్రజెన్స్ ఉంది. రాత్రి 11, 12 ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు పెళ్లి సంబంధమైన మాస్టరు. అవన్నీ బాబాని ఎప్పుడు గుర్తుపెట్టుకో, తప్పకుండా హెల్ప్ చేస్తాడని చెప్తాడు. అట్లాగే C block MSc final year. MSc final year. C block నుంచి డి బ్లాక్‌కి యూనివర్సిటీ క్యాంపస్‌లో ఉన్నారు. పొద్దున్నే మా మాస్టర్ గారు నిద్రపోయినారు. బాబాకి బ్రూ కాఫీస్ ఇయ్యమంటే పొద్దున అక్కడ క్యాంపస్ నుంచి బయటికెళ్ళారు.
ఫ్లాస్క్ తీసుకుపోయినాను. అది తీసుకులోపల చాలా ప్రజెన్స్ ఫీల్ అయినాను ఆయన దగ్గర. ఎంతంటే తన్మయం అయిపోయినాను. కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. తర్వాత మాస్టర్ గారు ఎటు వెళ్ళినా స్టాండ్కి వస్తే కూడా ఆటో రిక్షాలో బయలుదేరినాను. అక్కడ విష్ణువాసము దగ్గర, తిరుపతి దగ్గర గూడూరు బస్సుకి ఎక్కాను. ఆయన నమస్కారం, పాద నమస్కారం చేసేవాడు, ఆశీస్సులు బ్లెస్ చేసేవాడిని. ఆయన దగ్గర నమస్కారం సార్ అని వస్తుంటే మాస్టర్ గారు విపరీతమైన ధ్యానం, నామస్మరణ జరిగింది. అట్లాగా నామస్మరణ జరిగింది. ఆ సన్నిధి ప్రభావము విపరీతమైన ప్రశాంతత ఏర్పడింది ఆయనకు. ఆయన ప్రజెన్స్ సపరేట్ అయింది. కానీ మహాత్ములు చూడని చెప్పినాడు. అట్లాగే క్యాంప్లో పోయినప్పుడు ఆయన తప్పకుండా సిద్ధ ఖుషి రాయచూరుకి వెళ్ళాను. రాయచూరు నుంచి బయటికి వచ్చి ఆఫీస్ సీట్ హాల్ దగ్గర పోయినాను. మనసులో బాబా ఫోటో తీసుకొని వెళ్ళాను. హుబ్లీకి వెళ్ళామని సాయంత్రం 6 గంటలకు 6, 7 గంటలకు వస్తుంటే బాబా కళ్ళ నీళ్ళు వచ్చిన పెద్ద సిటీ హుబ్లీ, హుబ్లీ సిటీ. అది కళ్ళకి స్వామి బాబా నువ్వే హెల్ప్ చేయాలని బాబాకు మొక్కుకున్నారు. అట్లా 2-3 లాడ్జులు వెళ్ళిపోయి కన్నడ వాళ్ళు ఉంటే అక్కడ పోయి అడిగినారు, ఆంధ్ర వాళ్ళు ఎవరైనా వచ్చినారా సేల్స్ ట్యాక్స్ ఉంటే ఉన్నారు అన్నారు. అప్పుడు వాళ్ళ దగ్గర ఏమొచ్చినావు చిన్న పిల్లోడు, ఏమొచ్చినావురా నువ్వు, చాలా అదృష్టం బాగుంది. ఆరున్నప్పుడు 6:30ప్పుడు 7 వచ్చినప్పుడు ఆయన దగ్గర డ్యూటీలో జాయిన్ అయినా. అప్పుడు ఆదివారం రోజు ప్రతిరోజు సెలవులో తీసుకొని ఆయన దగ్గర పోయినాను. ఆ మహాత్ములంతా ఎవరంటే సిద్ధారూఢ స్వామి గొప్ప మహాత్ముడు అన్నాడు. ఆయన దగ్గర నమస్కారం చూస్తున్నాం సిద్ధారూఢ స్వామికి. అట్లాగే చేసుకొని వచ్చినప్పుడు సాయంకాలం టిఫిన్కి వెళ్తూ ఉంటే అందరూ మా వాళ్ళు పిచ్చాపాటిగా మాట్లాడు, నేను సింగిల్ బాబా స్మరణ చేస్తూ ఉంటే మాస్టర్ గారు నడుస్తూ అంతా నడుస్తున్నాడు ఆయన. అంత ఎటు చూసినా మాస్టర్ కూడా కనిపించాడు. సాక్షాత్కారం జరిగింది. అంటే నెగటివ్ సైడు చేస్తూ ఉన్నాడు. అదే నా అద్దం తన్మయం చేసుకున్నా కూడా నమస్కారం చేసుకో పెద్ద అయింది అనమాట. ముందు మాస్టర్ గారికి లెటర్ రాశాడు.
మాస్టరు లెటర్ ఇచ్చాడు, లెటర్ రాసినాడు. Directly message given to Baba. Baba Siddharudha Swami is one of the best మహాత్ములు కనుక ఆయన చరిత్ర చదువు పారాయణ చేయమన్నాడు. అట్లాగే సిద్ధారూఢ స్వామి చరిత్ర మా నాంది అయింది అక్కడ అట్లా జరిగింది. కనుక ఆ మహాత్ముడు తప్పకుండా ఆయన ఏ గురువుని చూపిస్తాడంటే ఆయన మాస్టర్ గారు ఆయన గురువుని చేపించాడు. అంటే ఆయన మాస్టరే బాబా గురువు, అంటే గురువుగా వచ్చినాడు సిద్ధరూఢ. ఆయన సెల్ఫ్లెస్. ఆయన గురు సిద్ధారూఢ స్వామి చరిత్ర చదవండి తప్పకుండా. కూడా సిద్ధారూఢ స్వామి చరిత్ర చదివినాడు, ఆ పారాయణ చేస్తూ ఉన్నాను. అదే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆయన చూస్తే ఎటు చూస్తే కూడా మాస్టర్ గారే కనిపిస్తున్నారు. కనుక మాస్టరే గురు స్వరూపం అని అనుకున్నాను అన్నాను. అది ఇంకోసారి 25/7/1975 ఆయన ఫైనల్ ఇయర్ పరీక్షలు అయిపోతుందా మాస్టర్ గారి దగ్గర ఉంటూ కూడా మాస్టర్ గారు సకల సాధు స్వరూపుడు. మాస్టర్ గారు బాబా చరిత్ర చదువుతున్నాడు. ఆయన అందరూ నారాయణ మహారాజు వచ్చాడు, హరిహర హర పీఠాధిపతి నారాయణ మహారాజు కూడా. నారాయణ మహారాజు వస్తే బాబా అంటే అడిగినాడు. అంటే హనుమాన్ చాలీస్ చదివి విభూది నాకు తీసుకొని ఉంటే మా పిల్లోడికి వాళ్ళు వచ్చినాయి, చాలా రోజులు హ్యాండిక్యాప్డ్ అయినాడు అనమాట. అది జరిగింది ఆ స్వామి దగ్గర. బాబా యొక్క ఆయన సాక్షాత్ శివస్వరూపము దత్తస్వామి చరిత్ర. అందుకే ఆ హనుమాన్ చాలీసా ఇది ఇప్పుడు కూడా ఎప్పుడు చదువుతూ ఉంటాను. ఆ దత్తాత్రేయ వజ్రకవచం, దత్తాత్రేయ వజ్రకవచం అది ఎల్లప్పుడూ నిద్ర వస్తున్నా కూడా ఆయనకు బాగా జరుగుతుంది అనమాట దత్తాత్రేయ వజ్రకవచం. కనుక అది లక్కీగా దేవుని కృప, మీ యొక్క కృప ఉన్నట్లుంది. ఆయన లైఫ్ సర్వైవల్ చేస్తాడు. ఆదోని నుంచి ఇంటి దత్తాత్రేయ టూర్లో పోయినా ఆయన మంత్రాలయానికి వచ్చాడు. మంత్రాలయం కూడా వచ్చినాడు కూడా. అంటే ఏం అడిగేది లేదు, పాద నమస్కారం చేసేది. మాస్టర్ గారు చాలా చేస్తూ చేస్తూ ఉన్నాడు. అదే ఆయన దగ్గర ఏమైందంటే ఒకరు ఓల్డ్ స్కూల్ ఓపెనింగ్ జరుగుతుంది అక్కడ 75లో. నేను వస్తాను సార్ అన్నాను. అంటే రా, తప్పకుండా రా అట. అది సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఆ సుబ్రహ్మణ్య స్వామి గుడి అంటే సాష్టాంగ నమస్కారం చేసే బదులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసినాం. ఆ చేస్తేనే ఆయన హృదయంలో అంటే ఈయన పాదాలు నమస్కారం చేస్తే ఆయన గొంతు వినిపిస్తుంది, నామస్మరణ జరుగుతుంది. మా పాస్టర్ గారు గొంతు వినిపిస్తుందంటే ఆయన 5 feet 5.5 feet ఉన్నాడు. అంటే దత్తస్వామి కూడా కృప చూపించాడు. అది ఏమి మాట్లాడలేరు. దత్తస్వామి కృప. నవ్వుతున్నాడు. ఆయన లెటర్స్ రాస్తున్నప్పుడు నేను నీ వద్ద లేనిది ఎప్పుడు అని రాశాడు. నేను నీ వద్ద ఎల్లప్పుడూ ఉన్నాను, ఎల్లప్పుడూ నేను నీ వద్ద లేనిది ఎప్పుడు అని రాశాడు, చెప్పాడు. అందుకు అది ఆయన స్మరణ చేసుకుంటూ ఉంటాము. స్మరణ చేస్తూ వేరే ధ్యాస ఉండదు. దత్తస్వామి దత్తస్వామి ఆయన ధ్యాస చేస్తూ ఉన్నాను. మసీదులో కూడా ఆయన కూడా ద్వారకామాయి ఆయన ఉన్నాడు. ఇప్పుడు ధ్యానం చేసేటప్పుడు ఆయన బాబా హెల్ప్ చేస్తాడు. ఇప్పుడు కూడా అది హెల్ప్ చేస్తాడు. సాక్షాత్ దేవుడు. ఆయన అనారోగ్యమే పడిపోయినా కూడా ఆయన హెల్ప్ చేస్తాడు. ఏమి తప్పకుండా హెల్ప్ చేయాలనుకుంటే కూడా ఆయన హెల్ప్, జీవనాధారం తప్పకుండా హెల్ప్ చేస్తాడు. అది జరుగుతుంది.
కూడా ఆయన ఖాన్ సాబ్‌ని కూడా ఆయన కళ్ళు నీలి కళ్ళు సాయిబాబా లాగానే ఉండేవాడు. ఆయన ఓ ఓ రాత్ హై దిన్ హై క్యా హై వో అంటే మిట్ట మధ్యాహ్నం రాత్రి హై దిన్ హై క్యా హో హై ఓ ధూప్ మే నరసింహమయ్య అంటాడు. అబ్బా అన్నాడు మాస్టర్. మాస్టర్ గారు కూడా చెప్పినారు మాస్టర్ గారికి. మాస్టర్ కూడా సర్టిఫైడ్ ఆయన. ఆయన పేరు ఖాన్ సాబ్. అంటే రాత్ హై దిన్ హై అంటే అంత వెలుగు రూపం అంటేనంట, రూపంలో ఉండవంట. ఏ రాత్ హై దిన్ హై క్యా హై ఓ ఓ ధూప్ మే నరసింహమయ నృసింహ సరస్వతి వచ్చినాడు ఆయన అని చెప్పినాడు. ఆయన సాక్షాత్ భగవంతుడు. ఆయన ఏమైనా ఆయనకి ఇవ్వడం కాకా ఓ కాకా ఎదురా ధూప్ పేట్ భర్కే పానీ పిలావ్ అన్నాడు. అంటే కడుపు నిండా నీళ్ళు తాగుతాడు. ఆయన గుర్తుపట్టాడు ఆయన. ఇంకోసారి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆర్డర్ అయిపోయింది, రాసినాడు, ఆర్డర్ అయిపోయింది, కమిషనర్ ఇచ్చినాడు. ఆయన దగ్గర శంకర మిఠాయి మఠం దగ్గర ఉంటే ఆయన దగ్గర పోయినాము. ఓ ఆతాకతే అన్నాడు. అన్నాడు. చాయ్ తాగినాడు. అంటే ఏమాత్రం ఈగో లేకుండా ఇస్తే ఎమ్మడే తాగుతాడు, లేకుంటే పాడేస్తాడు. ధూప్ మే నరసింహ ఇది ఇచ్చినప్పుడు నేను ఇస్తాను అని అనుకుంటే ఎమ్మడ ఆయన బాబాయ్ నీ ప్రసాదంగా తీసుకోమన్నాడు. అంత ఈగో ప్రాబ్లం బాగా సప్రెస్ చేసినాడు ఆయన కూడా. ఖాన్ సాబ్ ఈ మహాత్ముడు 1985లో సమాధి అయినాడు. ఆయన మాస్టర్ గారిని కూడా రామరెడ్డి తాత, ఖాన్ సాబు వీళ్ళనంతా చూసి దర్శనం చేసుకున్నాడు. ఆయన కూడా గొప్ప మహాత్ముడు అని చెప్పినాడు. ఆయన కూడా ఉన్మత్త స్థితిలో తిరిగేవాడు. లుంగి ఊడిపోయేది, అట్లా పట్టుకొని ఉండేవాడు ఆయన. చాలా తెల్లగా ఉండేవాడు ఆయన. అంటే ఒకసారి వెళ్ళి పోయేటప్పుడు బాగా క్యారెక్టర్లెస్ ఉన్నా కూడా కొట్టేవాడు. కొట్టేవాడు. వాడు 5 టైమ్స్ నమాజ్ చేసేవాడు, సెట్టేవాడు అట్లా. ఆయన ఓ ధూప్ మే నరసింహమయ్య అంటే నరసింహ సరస్వతి ఆయన యొక్క పరమాత్మ. ఓ వేరే వాళ్ళు క్యా బీడి పిలావ్ అంటే పారేసిపోతే మళ్ళా వేరే ఊరికి పోతే అక్కడ మళ్ళీ అదే అంటే డిస్టెన్స్ కవర్ కావు, డిస్టెన్స్ అవుతుంది.
అల్లంపూర్లో కూడా హెల్ప్ చేసినాడు. ఆయన పరమాత్మ స్వరూపుడు ఆయన. ఇప్పుడు మీరు కూడా ఆయనని ఖాన్ సాబ్ దర్శనం చేసుకోండి. ఎవరు ఖాన్ సాబ్ దర్శనం చేసుకోండి.
అంటే మీకు మాస్టర్ గారితో పరిచయం మీరు స్టూడెంట్ కాదు కదా! ఎక్కడ పరిచయం మీకు మాస్టర్ గారితో?
అదే చెన్నై రూమ్లో ఎంఎస్సి ఫైనల్ జరిగింది.
తిరుపతి.
తిరుపతి. ఆయన వెంకటేశ్వర స్వామి ఆయన గురువుగా ప్రసాదించిండు. వెంకటేశ్వర స్వామి. ఎక్కువ వెంకటేశ్వర స్వామి మీద అయితే కూడా ఆయననే ఈ గురువు ప్రసాదించాడు. ఆయన సాక్షాత్ పరమాత్మ స్వరూపుడు దత్తస్వామి ఆయన కూడా. ఆయన కూడా ఆయన కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి.
Jai Sai master. Jai Sai master. Jai Sai master.
ప్రేక్షదేవులందరికీ నమస్కారం. మీరు చాలామంది మా ప్రతి వీడియోని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మేము మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఎంతో ప్రేరణ కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేసి ఒక మంచి ఛానల్ని ఏదో చూపిస్తున్నామని చెప్పి వారికి తెలియజెప్పండి. మా ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం. మర్చిపోకుండా ఇంకొకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లప్పుడూ మీ ఆదరణ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా ఛానల్కి అందించండి. నమస్కారం.